ఆపు లాంచి, ఆపు ఆపు, నీకే చెప్పేది ఆపు.
ఏమిటండి, ఏమిటది? ఎందుకు అలా వణుకుపోతున్నారు?
రాధ, లాంచిని ఆపమను, ముందు ఆపమను, లేకపోతే మనం మునిగిపోతాం. అక్కడ పెద్ద పెద్ద సుడిగుండాలు ఉన్నాయి. ఆపమని రాధ, ఆపమను. ఏయ్, నీకే చెప్పేది, నీకే.
ఎప్పటి సంగతి బాబు ఎవరు చెప్పేది? ఎప్పుడో నా చిన్నతనం మాట. ఇప్పుడు ఎడ బాబు సుడిగుండాలు మునిగిపోతారు. ఎంతో మారిపోనదే. గోదావరి మీద ఆనకట్లు కట్టినారుగా, నావలు పోయి లాంచీలు వచ్చినాయి. ఎందుకు బాబు దడిచిపోతుంటారు?
నీకే చెప్పేది, ఆపుతావా లేదా?
ఏమిటి?
నన్ను నా రాధను ఈ గోదావరిలో ముంచాలనుకుంటున్నావా? రాధ, రాధ, నువ్వైనా చెప్పు. ఆపమని, ఆపమని రాధ.
పోనీలే బాబు, తిప్పు లాంచిన వెనక్కి తిప్పు.
అట్టగలండి.
ఏమండి, ఏమండి?
రాధ,
ఏమిటండి, ఏమిటి అలా చూస్తున్నారు?
ఇక్కడ జమీందారు గారి భవంతి ఉండాలి. ఆ భవంతులు అమ్మాయి గారు, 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 అమ్మాయి గారు.
ఓవర్ బాబు, నువ్వు ఈ దెయ్యాల కొంపలో మనుషుల కోసం వెతుకుతుండావు.
నేను తాత, నేను గోపిని.
గోపివా? ఏ గోపి?
ఆ నావ నడిపే గోపిని. నా నావ మీదేగా రోజు అమ్మాయి గారిని రేవు దాటించేవాణ్ణి. ఎందుకు తాత నవ్వుతావు?
బాలే ఓడివా, నువ్వు గోపివా? ఏ నాతో ఎలా కోలం ఆడుతుండావా? కాకుంటే ఆ గోపి ఏంటి, ఇంకా బతికుండడం ఏంటి? ఎప్పుడో పోయాడుగా.
లేదు లేదు, నేను బ్రతికే ఉన్నాను. నేనే గోపిని.
మరీ దూరంగా ఉందే. నువ్వెంత, నీ వయసు ఎంత? నేనే అప్పటికి పుట్టలేదే. నాకే ఇవన్నీ తెలవే. ఆళ్ళు ఈళ్ళు చెప్పుకుంటా ఉంటే వినడం తప్ప.
నేనప్పుడు పుట్టాను, అప్పుడున్నాను. కానీ కానీ ఏదో మర్చిపోయాను. తాత, ఇప్పుడు చెప్పు, అమ్మాయి గారు ఎక్కడా?
ఏమిటండి, ఏమిటిదంతా?
చెప్పు తాత, అమ్మాయి గారు ఎక్కడ?
ఇంకెక్కడ అమ్మాయి గోరు బాబు, అప్పుడే గోదావరితో కలిసిపోయారంట.
గోదావరిలో కలిసిపోయారు. మరి పెదబాబు గారు
అంటే ఆరి నాన్నగోరా ఆ అమ్మాయి గోరు పోయిన వారం తిరిగి తిరక్కముందే ఆ బెంగతో ఆయన కూడా పోయారంట.
ఆ తర్వాత
నెల తిరగకుండానే అమ్మాయి గోరు దెయ్యమయ్యి కొంపలో తిరుగుతుండారని పుకారు పుట్టించారు.
దెయ్యమా? అమ్మాయి గారు, మా అమ్మాయి గారు దెయ్యమయ్యారట. ఎవరు? ఎవరా కొత్తకొచ్చింది?
ఇంకెవరు బాబు, ఆ అమ్మ సవితల్లి రమాదేవమ్మ, మేనమావ రాజేంద్రయ్య. ఆ తల్లి బంగారు తల్లి అంట బాబో. ఆ దేవత దెయ్యం అవుద్దా? ఎంత అర్ధంతరంగా ఎంత అర్ధాయుసులు పోతే మాత్రం ఆ తల్లి దెయ్యం అవుద్దా బాబో? అదంతా ఆస్తి చుట్టూ పోవడానికి వేసిన ఎత్తు బాబో. అంతా అమ్మేసి వాళ్ళు వెళ్ళారు. ఈ భవంతి మాత్రం దెయ్యాల కొంపని ఎవరు కొనల.
తాత, మరి ఇంకో అమ్మాయి, ఆ మేకలు తోలుకునే అమ్మాయి
గౌరా బాబో
గౌరీ ఏమైంది?
ఉంది బాబో.
ఉందా? గౌరీ ఉందా? ఎక్కడుంది? ఎలా ఉంది?
పాపం ఆ పిల్ల బతుకు మరీ అన్యాయం అయిపోయింది. ఆ రోజు రాధమ్మని గోపిని కాపాడాలని ఇంతవరకు ప్రపంచంలో ఏ ఆడది చేయని పని చేసింది బాబు.
ఏం చేసింది తాత?
తన జీవితాన్నే ఆ రాజేంద్రయ్యకు బలిచ్చింది. ఆ దుర్మార్గుడు చివరిదాకా ఏలుకుంటాన్ని దాన్ని మోసం చేశాడు. నెల తిరగకుండా దాన్ని వదిలిపెట్టి తన దారిని తాను పోయాడు. పాపం దాంతో అది పిచ్చిదైపోయింది. ఆ పిల్ల ఎట్టాటిదో ఎంత నిప్పులాటిదో తెలిసిన ఊళ్ళో ఓళ్లే చెడిన ముండని తిట్టారు. దాని మీద రాళ్లు రువ్వారు. అట్టాగే గోపి గోపి అనుకుంటా మొన్న మొన్నటిదాకా ఈదులమ్మట తిరుగుతానే ఉండే
గౌరీ.
పాపం ఆ మనిషిలో ఇంకా ఎక్కడ ప్రాణం కొట్టుకాడుతుందో, ఎందుకుందో. ఇయ్యాలో రేపో అది రాలిపోద్ది.
తాత, ఇప్పుడు ఆ గౌరీ ఎక్కడుంది?
అదిగో బాబు, ఆ గోదావరి ఒడ్డున గోపి రాధమ్మలకు 2 సమాధులు కట్టించారుగా. ఎప్పుడు ఆ సమాధుల కాడే పడి ఉంటది బాబు.
గోపి, సస్తే నీ చేతుల్లోనే సస్తానన్నా ఆ మాట నిలుపుకోవాలని ఇంతకాలం కళ్ళల్లో ప్రాణాలు నిలుపుకొని నీ కోసం కాసు కూసున్నా. నువ్వేమో రావు.